పెద్ద పెద్ద ఇన్సిడెంట్ అయ్యే ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. కానీ మేము దాని మీద అవగాహన చేసుకొని పనిచేయడం వల్ల ఎక్కడ కూడా నేను చేసే మా ఏరియాలో చిన్న ఇన్సిడెంట్ కూడా కాలేదు. తర్వాత నేను ఆదిలాబాద్ జిల్లాలో నైన్టీన్ ఇయర్స్ చేసినా కూడా ప్రతి ఇన్సిడెంట్ అయినప్పుడు భైంసా నేను వెళ్ళేవాడు. ప్రతి ఇన్సిడెంట్ కూడా నన్ను భైంసా ఇంటికి పంపించేవాళ్ళు. నేను భైంసాలో కూడా దాదాపు వన్ ఇయర్ చేశాను. అక్కడ ఉన్న పీరియడ్లో చాలా ప్రజల సహకారంతో చిన్న ఇన్సిడెంట్ కాకుండా అక్కడ నేను చాలా గొప్పగా పనిచేశాను. ఆ నైన్టీన్ ఇయర్స్లో ఎన్నిసార్లు ఎక్కడ ప్రాబ్లం అయినా కూడా నన్ను ఇన్వాల్వ్ చేయడం వల్ల అట్లా విధంగా నాకు ఎలివేషన్ వచ్చింది, ప్రతి ఒక్కరు కూడా తెలిసింది సార్. సేమ్ పీరియడ్లో నేను ఎక్కడ కూడా సొంత నిర్ణయాలు నా అంతా నేను ఇష్టం వచ్చినట్టు తీసుకోపోయే సార్. అక్కడ ఏ పరిస్థితి జరుగుతుంది, అక్కడున్న సిబ్బందితో మాట్లాడి అక్కడున్న పరిస్థితి తగ్గట్టుగా మేము నిర్ణయాలు తీసుకోవడం వల్లే చిన్న బ్యాడ్ కాకుండా మేము ఇంత ఈజీగా థర్టీ ఫోర్ ఇయర్స్ సర్వీస్లో రిమార్క్ లేకుండా నేను రిటైర్ అవుతాను సార్ నేను. తర్వాత ఇక్కడున్న అందరికి కూడా మా సిబ్బంది అందరూ కూడా నేను చెప్పాను, ప్రతిరోజు చెప్పేవాడు. మెదక్ జిల్లా నేను వచ్చిన తర్వాత ఇది కొత్తగా ఏర్పడిన జిల్లా సార్. ఆ కొత్త జిల్లాలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మనమే తీర్చుకోవాలా, ఎందుకంటే ఫెసిలిటీ ఉన్నా లేకపోయినా అని మాకు ఒక ఏరియా ఇస్తే అక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ కూడా సాల్వ్ చేశాము. అంతకుముందు పెరేడ్ గ్రౌండ్ లేకుండేది, దాన్ని మేము కొంత కలెక్టర్ గారి సహకారంతో తర్వాత పోలీస్ హౌసింగ్ బోర్డు సహకారంతో ఒక గొప్ప గ్రేడ్ ఒక గ్యాలరీస్తో సహా కూడిన పెరేడ్ గ్రౌండ్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడున్న టోటల్.